భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బీఆర్ గవాయ్పై మతోన్మాదుల దాడికి నిరసనగా మంగళవారం కాకినాడ అంబేద్కర్ విగ్రహం వద్ద రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో వివిధ ప్రజా సంఘాల నేతలు ఆందోళన నిర్వహించారు. రాజ్యాంగ పరిరక్షణ వేదిక కన్వీనర్ ఐతాబత్తుల రామేశ్వరరావు, ప్రముఖ న్యాయవాది మహమ్మద్ జవహర్ అలీ, సిపిఎం జిల్లా కార్యదర్శి కరణం ప్రసాదరావు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి J Venkateswarlu, United S C S T forum నాయకులు మోత కృష్ణమూర్తి, బయ్యా రాజేంద్ర కుమార్, బాంసెఫ్ నాయకులు కుమార్బాబు, ఆర్పీఐ జిల్లా అధ్యక్షుడు నడిపల్లి వసంతరావు, ఆర్సీపీఐ నాయకులు సతీష్, దళిత సత్తా నాయకులు బచ్చల కామేశ్వరరావు, జైభీం భారత్ పార్టీ నాయకులు ఏనుగుపల్లి కృష్ణ, బుద్ధ విహార్, కాశీరామారావు, అడ్వకేట్ కాళీ తదితరులు పాల్గొన్నారు. దాడికి పాల్పడిన రాకేష్ కిషోర్ అనే లాయర్ అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని, భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలన్నారు. ముందుగా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు Siddhantapu Kondababu, United S C S T forum నాయకులు టి నూకరాజు, మౌర్య, కాశీ బాలయ్య, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కెఎస్ శ్రీనివాస్, కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు మోర్త రాజశేఖర్, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కమిటీ సభ్యులు ఆర్ రాఘవులు, గుబ్బల ఆదినారాయణ, సిపిఎం నగర కమిటీ కన్వీనర్ పలివెల వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కిషోర్ను మతోన్మాద లాయర్ రాకేష్ కిషోర్ను మతోన్మాద లాయర్ రాకేష్ కిషోర్ను న్యాయ వ్యవస్థపై మతోన్మాదుల దాడిని, న్యాయ వ్యవస్థపై మతోన్మాదుల దాడిని కాపాడుకుందాం రాజ్యాంగ విలువలను, రాజ్యాంగ విలువలను.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై మతోన్మాదుల దాడిని, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై మతోన్మాదుల దాడి
దాడిని, ప్రధాన న్యాయమూర్తిపై మతోన్మాదుల దాడిని, ప్రధాన న్యాయమూర్తిపై న్యాయ వ్యవస్థపై మతోన్మాద లాయర్ రాకేష్ కిషోర్ను, మతోన్మాద లాయర్ రాకేష్ కిషోర్ను, అన్ని కోర్టులు రాకేష్ కిషోర్ను.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున భారతదేశంలో మరో బ్లాక్ డేగా నిన్నటి రోజున అక్టోబర్ ఆరున జరిగిన సంగతి ప్రతి భారతీయుడు కూడా వ్యతిరేకించాల్సిన రోజు. ఆ రోజు బ్లాక్ డేగా ఒక ప్రధాన న్యాయమూర్తి మీద జరిగిన దాడిని ప్రతి భారతీయుడు ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. దురదృష్టవశాత్తు ఈ రోజున భారతదేశంలో హిస్టీరియాతో, మతోన్మాద హిస్టీరియాతో సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు సైతం వారు మాట్లాడే విధానాలు పూనకొంత ఊగిపోవడం అన్నది పరాకాష్ఠకు చేరింది. నిన్న సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టులో భారత న్యాయము ప్రధాన న్యాయమూర్తి మీద జరిగిన దాడిని ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారు. అలాగే న్యాయవాదులందరూ కూడా, యావత్ భారతదేశంలోని న్యాయవాదులందరూ కూడా ఈ చర్యని వ్యతిరేకిస్తున్నారు. ఇలాంటి చర్యలు కేవలం ఒక రకమైనటువంటి పూనకంతో, ఓ మతా మతోన్మాద పూనకంతో, హిస్టీరియాతో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు. వీటికి పరాకాష్ట ఎప్పుడైతే ఈ భారతదేశంలో రేపిస్టుల్ని హత్యలు చేసి విడుదలైన వాళ్ళని సన్మానం చేశారో ఆ రోజునే ఈ భారతదేశం యొక్క పరిస్థితి, సంస్కృతి అధోగతి పాలైంది. అందులో భాగంగానే అందులో అందులో భాగంగానే ఈ రోజున భారతదేశంలో అత్యున్న అత్యున్నత న్యాయస్థానంలో ప్రధాన న్యాయమూర్తి మీద దాడి చేసే పరిస్థితికి వెళ్లారంటే దీన్ని బట్టి మతోన్మాద శక్తులు ఏ విధంగా ఉన్నాయో అన్నది మనం ఆలోచించాలి. ఇది పిచ్చి కుక్కలు చేసేటువంటి చర్య. దీన్ని పిచ్చి కుక్కలు ఏ రకమైనటువంటి ట్రీట్మెంట్ సమాజం చేయాలో ఆ రకమైన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రతి భారతీయుడు మనం అందరం కూడా కలిసి ఏకతాటిపై వచ్చి ఇలాంటి చర్యల్ని ఖండిస్తూ వీటిని వీటి మీద పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తారు.